హాయ్ అండి, welcome back to Kathala Podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ని Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న Bell Icon ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈవినింగ్ ఎపిసోడ్స్ అనేది నేను పెట్టడం లేదు, ఎందుకంటే కొంచెం కుదరట్లేదు. ఇంటి దగ్గర అమ్మవారి విగ్రహం పెట్టారు, అలాగే కొంచెం అక్కడ పాటలు సౌండ్స్ ఇలా రావటం వల్ల, అలాగే పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల కొంచెం టైం అనేది కుదరడం లేదు. ఇక ఈ రోజు నుంచి కంపల్సరీ పెట్టేస్తాను అన్ని వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తాయి. పెట్టిన ప్రతి వీడియో నేను ఈ తరం కథలు కమ్యూనిటీలో మాత్రం ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్లీజ్ ఈ ఛానల్లో నేను కమ్యూనిటీలో పెట్టకపోయినా ఈ తరం కథలు కమ్యూనిటీలో ఖచ్చితంగా పెడతాను. ప్లీజ్ అందరూ ఆ ఛానల్లో కూడా చూడండి, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కథ my dear Satyabhama episode number 39. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భార్గవితో మాట్లాడుతుండగా కాల్ రావడంతో ఆమెకి బాయ్ చెప్పి హడావిడిగా వెళ్ళిపోయాడు అభినవ్. 4 అడుగుల్లో భార్గవి రూమ్ దాటి వచ్చాడు. బయటకు వస్తూనే గబగబా కోట్ తీసి తొడుక్కున్నాడు. లిఫ్ట్లో వెళ్తుండగానే అతనికి చెమటలు కారిపోయాయి. మామ్ చాలా కోపంగా ఉంది, ఎలా కూల్ చేయాలో ఏంటో అని మనసులో అనుకుంటూనే బటన్ ప్రెస్ చేశాడు. క్షణాల్లోనే లిఫ్ట్ తన ఫ్లోర్లో ఆగింది. టెన్షన్ పడుతూనే బయటకు నడిచాడు అభినవ్. నేరుగా తన ఫ్లాట్ డోర్ ముందు ఆగి గట్టిగా ఊపిరి పీల్చుకొని టెన్షన్ అంతా తగ్గాక కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. ముందు రోజు త్వరగా వస్తాను అని చెప్పి నైట్ అసలు ఇంటికి కూడా రాకపోవడంతో అభినవ్ మీద చాలా కోపంగా ఉంది వైష్ణవి. కాలింగ్ బెల్ మోగుతున్నా ఆమె పట్టించుకోలేదు. వచ్చింది అభినవ్ అని వైష్ణవికి తెలుసు. అందుకే కావాలని డోర్ తీయకుండా సోఫాలో కూర్చొని తాపీగా ఈనాడు పేపర్ చదువుతూ ఏమీ పట్టనట్టు కూర్చుంది. అభినవ్ గ్యాప్ లేకుండా వరుసగా బెల్ కొడుతూనే ఉన్నాడు. ఎంతసేపు బెల్ ప్రెస్ చేసినా వైష్ణవి డోర్ ఓపెన్ చేయకపోవడంతో, మామ్ ఎందుకు డోర్ తీయట్లేదు, ఏమై ఉంటుంది, బయటకు వెళ్ళిందా అనే డౌట్ వచ్చింది అభినవ్కి. వెంటనే తేరుకొని, నోనో అలా ఏమై ఉండదు, అయినా ఇప్పుడే కదా మామ్ నాకు ఫోన్ చేసింది, అంతలోనే ఎక్కడికి వెళ్ళింది, నైట్ రాలేదని బాగా కోపం వచ్చినట్టుంది, ఓ గాడ్ అనుకుంటూ డోర్ బెల్ మళ్ళీ ప్రెస్ చేశాడు. వైష్ణవిలో ఎలాంటి చలనం లేదు. తన పాటికి తను పేపర్ చదువుతూనే ఉంది. చదివింది మళ్ళీ మళ్ళీ చదువుతుంది. కానీ కాలింగ్ బెల్ మోగుతున్న సౌండ్ని అస్సలు పట్టించుకోలేదు.
అభినవ్కి విషయం అర్థమవడంతో ఇంకా బెల్ కొట్టడం మానేసి, మామ్ నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు, ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి మామ్ అని బ్రతిమిలాటల్లోకి దిగాడు అభినవ్. కొడుకు మాటలు విన్న వైష్ణవి డోర్ దగ్గరికి వెళ్ళింది. పక్కనే ఉన్న కిటికీ తలుపుని కొద్దిగా తెరిచి, ఏ కన్నా ఇదేనా రావటం? ఇప్పటికి కానీ ఇల్లు ఒకటి ఉందని గుర్తుకు రాలేదా నీకు? ఎప్పుడొస్తాను అన్నావు, ఎప్పుడొచ్చావు అని కోపంగా అడిగింది. వైష్ణవి మాట వినగానే ప్రశాంతంగా అనిపించింది అభినవ్కి. గబుక్కుని కిటికీ దగ్గరికి వెళ్ళి, sorry mom, please door open చెయ్యి అని అడిగాడు అభినవ్. నో, నేను తీయను. నీకు నాకన్నా నీ వర్క్, ఆఫీస్ చాలా ఇంపార్టెంట్ కదా, వెళ్ళు, ఆఫీస్లోనే ఉండిపో, ఇక ఇంటికి రాకు అని వైష్ణవి కోపంగా చెప్పడంతో ఏం చేయాలో తెలియక తల పట్టుకున్నాడు అభినవ్. తానెందుకు రాలేదో మామ్కి చెప్తే భార్గవి గురించి తెలిసిపోతుంది. కానీ భార్గవి మీద చాలా ఇష్టం పెంచుకుంది మామ్. సడన్గా భార్గవి గతం కానీ మామ్కి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో తెలీదు. పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎఫెక్ట్గా ఎక్కువగా అనిపిస్తుంది. అసలే గతంలో కూడా కారణం చెప్పకుండానే భార్గవి చనిపోయిందని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చేసింది. అసలు విషయాలు తెలియకుండా రిస్క్ చేయడం ఎందుకు? ఇప్పుడు నిజం చెప్పకుండా ఎలాగోలా కన్విన్స్ చేసుకోగలిగితే నెమ్మదిగా అసలు నిజం చెప్పి కూల్ చేయొచ్చు అని తనలో తనే బాగా ఆలోచించుకున్నాడు అభినవ్. అభినవ్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోవడంతో కొన్ని నిమిషాలు నార్మల్గానే ఉంది వైష్ణవి. కానీ ఆ తర్వాత ఆరాటం స్టార్ట్ అయింది. పేపర్ పక్కన పెట్టేసి అభినవ్ ఉన్నాడా వెళ్ళిపోయాడా ఒక్క మాట అనగానే, నిజంగా వెళ్ళిపోయాడా? ఈ అమ్మ గురించి కొంచెం కూడా ఆలోచించలేదా అని మనసులోనే అనుకుంది. మళ్ళీ అంతలోనే తల్లి ప్రేమ ఆమెను చుట్టుముట్టింది. ఎంత ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనో కానీ అభినవ్ వాళ్ళ ఆఫీస్లో ఉండిపోడు. నా కన్నా గురించి తెలిసి కూడా ఎందుకింత మొండిపట్టు నాకు? నైట్ తిన్నాడో లేదో, బాగా టైర్డ్ అయిపోయి ఉంటాడు, అందుకే ఎక్కువగా రెట్టించలేదు పాపం అని బాధగా అనుకుంది వైష్ణవి. అంతవరకు ఉన్న బెట్టు సడలుగా నెమ్మదిగా డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోయింది. అప్పుడే ఆలోచనలో వాయిదా వేసిన అభినవ్, మామ్ ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది విను అని మళ్ళీ గట్టిగా పిలిచాడు. ఏం వినాలరా? ఎప్పుడు చెప్పే రీజనే ఇప్పుడు చెప్తావు. చెప్పి చెప్పి నీకు విసుగు రాలేదేమో కానీ నాకు తల నెడిసిపోయింది అని చిరుకోపంగా డోర్ ఓపెన్ చేసింది వైష్ణవి. ఎదురుగా దెబ్బలతో ఉన్న అభినవ్ని చూసి కంగారు పడిపోతూ దగ్గరకు వచ్చింది. అభినవ్కి తగిలిన దెబ్బలు కట్లు చూసి వైష్ణవి తల్లడిల్లిపోయింది. అభినవ్ ముఖాన్ని ఒంటిని చేతులతో తడుముతూ, కన్నా ఏమైందిరా, ఈ దెబ్బలేంటి, ఎలా తగిలాయి అని గాబరాగా అడిగింది. దబ్బపండులా నిగనిగలాడుతూ ఎప్పుడు ఫిట్గా ఉండే కొడుకు ఒళ్ళు కమిలిపోయి ఉండడం చూసి వైష్ణవి కళ్ళల్లో కన్నీటి గోదారి కట్టలు తెంచుకుంది. మామ్ ప్లీజ్ ఏడవకు, నాకేం కాలేదు, ఇవి చిన్న చిన్న దెబ్బలంతే అని వైష్ణవి కన్విన్స్ చేయబోయాడు అభినవ్. చిన్నవేంట్రా చిన్నవి, పైకి ఇలా కనపడుతుందంటే నీకు ఎంత పెయిన్ ఉండాలి అని కోపడ్డ వైష్ణవి భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకొని, పెద్దవి అని నువ్వే అంటున్నావు, పెయిన్ ఉంటుంది అని నువ్వే చెప్తున్నావు, అయినా ఇక్కడే నుంచోపెట్టి మాట్లాడుతున్నావు, ఇదేం బాగోలేదు మామ్ నీరసంగా చెప్పాడు అభినవ్. అయ్యో నిన్ను చూసిన టెన్షన్లో అన్నీ మర్చిపోయాను కన్నా, లోపలికి పదా అని అభినవ్ని లోపలికి తీసుకెళ్ళి సోఫాలో కూర్చోపెట్టింది వైష్ణవి. అభినవ్ కోట్ తీసి పక్కన పడేసి సోఫాలో వెనక్కి వాలాడు. అభినవ్ బాగా నీరసంగా కనిపిస్తుంటే ప్రేమగా తల నిమిరి కిచెన్లోకి వెళ్ళి వేడివేడిగా కాఫీ తెచ్చి తీసుకొచ్చింది వైష్ణవి. తల్లి అంత ప్రేమగా తీసుకువస్తే వద్దు అని చెప్పలేక సైలెంట్గా కప్ తీసుకొని స్లోగా తాగుతున్నాడు అభినవ్. కాఫీ తాగే వరకు ఓపిక పట్టిన వైష్ణవి ఇంకా ఆగలేకపోయింది. కన్నా ఇప్పుడు చెప్పు, అసలు ఏం జరిగింది, ఈ దెబ్బలు ఎలా తగిలాయి అని బాధగా అడిగింది. మామ్కి అబద్ధం చెప్పాల్సి వస్తున్నందుకు లోలోపల గిల్టీగా ఉన్నా చెప్పక తప్పదు అని తనకు తానే సర్ది చెప్పుకొని, అది మామ్, నైటు ఆఫీస్ నుంచి వస్తుంటే కార్ యాక్సిడెంట్ అయింది, అందుకే ఇంటికి రాలేదు అని తలంచుకొని చెప్పాడు అభినవ్. ఆఫీస్ నుంచి వస్తుంటేనా? కానీ ఈ దెబ్బలు చూస్తుంటే యాక్సిడెంట్లా లేవు కదా కన్నా, ఎవరో కొట్టినట్టుగా కనిపిస్తున్నా ఏంటి? అభినవ్ ముఖాన్ని చేత్తో అటు ఇటు తిప్పి అనుమానంగా చూస్తూ డౌట్గా అడిగింది వైష్ణవి. తల్లి డౌట్ విని గతుక్కుమన్నాడు Abhinav. Oh God, mom brain మరీ ఇంత షార్ప్గా ఉందేంటి? దెబ్బలు చూసి అవి ఎలా తగిలాయో కనిపెట్టేసింది. ఇప్పుడు ఏం చెప్పి నమ్మించాలి అని స్పీడ్గా ఆలోచించుకున్నాడు అభినవ్. ఆన్సర్ చెప్పకుండా నీలో నువ్వే ఆలోచించుకుంటున్నావేంటి కన్నా? అసలు ఇవి నిజంగా యాక్సిడెంట్ దెబ్బలేనా? నిజం చెప్పు గట్టిగా రెట్టించి అడిగింది వైష్ణవి. అది మామ్, అసలు ఏమైందంటే కార్ యాక్సిడెంట్ కాదు అని పూర్తిగా చెప్పకుండా మధ్యలో ఆపేసి నీళ్లు నములుతున్న అభినవ్ వైపు అనుమానంగా చూస్తూ, మరెలా తగిలాయి అని కోపంగా అడిగింది వైష్ణవి. నువ్వు మరీ అంత కోపంగా చూడకు, చెప్తున్నాను కదా. రోజు కార్ డ్రైవింగ్ బోర్ కొట్టి నైట్ నా బైక్లో వస్తుంటే అనుకోకుండా యాక్సిడెంట్ అయింది అని తడబడుతూ చెప్పాడు అభినవ్. అంతేనా? దానికే ఇలా కమిలిపోయిందా కన్నా? నిజం చెప్తావా లేదా? మొండిపట్టు పట్టింది వైష్ణవి. వైష్ణవి సీనియర్ సిఐడి ఆఫీసర్లా గుచ్చి గుచ్చి అడుగుతుంటే అభినవ్ తడబడిపోయాడు. అభినవ్ ఎన్ని సమాధానాలు చెప్పినా నమ్మబుద్ధి కాక అసలు నిజం చెప్పమని నిలదీస్తుంది వైష్ణవి. అతను చెప్పేదే అబద్ధమంటే అందులోకి ఇలా ఇంటరాగేట్ చేస్తుంటే అసలు నిజం చెప్తానేమో అని భయపడ్డాడు అభినవ్.
ఎలాగోలా ఈ గండం గడిస్తే చాలు అనుకుని, అంటే మామ్ నాకు డాష్ ఇచ్చిన బైక్ పర్సన్ డ్రింక్ చేశాడు, రాంగ్ రూట్లో వచ్చింది కాకుండా నాదే తప్పు అన్నాడు. అండ్ గొడవకొచ్చాడు. నా కోపం త్వరగా రాదు, వస్తే కంట్రోల్ చేసుకోలేనని నీకు తెలుసు కదా మామ్, సో తప్పకు తగ్గ పనిష్మెంట్ ఇచ్చాను అని చెప్తున్న అభినవ్ మాటని చివరిలో మింగేశాడు. హా, ఆ దెబ్బలు తిన్నవాడు ఊరికే కూర్చుంటాడా? నిన్ను కొట్టాడు అంతేనా? ఎంత గొప్పగా చెప్తున్నావో. అసలు నువ్వు ఒక కంపెనీకి సీఈఓ అయ్యుండి రోడ్డు మీద గొడవలు పెట్టుకోవడం ఏంట్రా? ఏ మీడియా వాళ్ళ కంట్లో పడ్డా నీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని కొంచెం కూడా భయం లేదా? దెబ్బలు తిని ఇంటికి రాకుండా హాస్పిటల్కి వెళ్లకుండా ఆఫీస్లో ఉండిపోతావా అని గట్టిగా కోప్పడింది వైష్ణవి. ఆమె తిట్లకి ముఖం మార్చుకొని కూర్చున్నా, ఎలా అయితేనేం మామ్ని డైవర్ట్ చేశాను, ఇప్పటికి సేఫ్ అని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు అభినవ్. కానీ వైష్ణవి మాత్రం రాత్రంతా అతని కోసం ఎదురుచూపులు, కళ్ల ముందుకొచ్చి కూడా దెబ్బలతో కనిపించిన కొడుకు రూపం అన్నీ ఒకదానికి ఒకటి కలుపుకొని ఇంకా ఏదో గతాన్ని గుర్తు తెచ్చుకొని కన్నీళ్లొత్తుకుంటూ సోఫాలో ఒక చివర కూర్చుంది. తనని తిట్టి మరీ సైలెంట్గా ఏడుస్తున్న తల్లిని చూసి, మామ్ ప్లీజ్ ఏడవకు, ఇంకెప్పుడు అలా గొడవ పడను, ఇంకా బాధపడకు అని కన్విన్స్ చేయాలని చూశాడు. కానీ ఆమెలో ఎలాంటి మార్పు రాకపోవడంతో, నైట్ కూడా సరిగ్గా తినలేదు మామ్, బాగా ఆకలిగా ఉంది, టిఫిన్ పెట్టవా అని చిన్న మొహం చేసుకుని గారంగా అడిగాడు అభినవ్. కొడుకు ఆకలి అనగానే తల్లి మనసు తల్లడిల్లింది. అప్పటి వరకు ఉన్న కోపం బాధ పక్కకి పోగా, నువ్వు త్వరగా వచ్చేస్తావేమో అని పొద్దున్నే టిఫిన్ చేసేసాను కన్నా, ఉండు తెస్తాను అని చెప్పి గబగబా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో టిఫిన్ పెట్టి తెచ్చింది వైష్ణవి. నిన్నటి నుండి తన కోసం వెయిట్ చేస్తూ వైష్ణవి ఏమీ తినకుండా అలానే ఉండిపోయిందని ఆమె ముఖం చూస్తూనే గెస్ చేశాడు. అందుకే మారు మాట్లాడకుండా సైలెంట్గా తింటూ తల్లికి కూడా తినిపించాడు అభినవ్. తినడం పూర్తయ్యాక ఇంటి కీస్ తీసుకుంటూ హాస్పిటల్కి వెళ్దాం పదకన్నా అంటున్న వైష్ణవిని ఆపి, అవసరం లేదు మామ్, నేను నైట్ చూపించుకున్నాను, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, కొద్దిసేపు నిద్రపోతాను మామ్ అని చెప్పి నెమ్మదిగా తన గదిలోకి వెళ్ళిపోయాడు అభినవ్. అలా లోపలికి వెళ్తుంటే, కన్నా నాకు ఒక డౌట్ అని మెల్లిగా వెనక నుండి పిలిచింది వైష్ణవి. ఆ మాట వినగానే అభినవ్ గుండె జల్లుమంది. మళ్ళీ సిఐడి ఆఫీసర్లా ఏ ప్రశ్న అడుగుతుందోనని టెన్షన్ పడ్డాడు అభినవ్. అభినవ్ని చూస్తూ, అసలు నీకు బైకే లేదు కదరా, బైక్ యాక్సిడెంట్ అంటావేంటి అని తనకున్న డౌట్ని బయట పెట్టేసింది వైష్ణవి. ఓ గాడ్, మామ్ ఇవాళ నిజం తెలుసుకునేదాకా వదిలేలా లేదు అనుకున్న అభినవ్ తడబడుతూనే, అది మమ్మీ నిజమే, నాకు బైక్ లేదు, కానీ నా ఫ్రెండ్ అన్వేష్ ఉన్నాడు కదా, వాడి బైక్ తీసుకెళ్ళా, అలా బైక్ మీద వెళ్తుంటేనే ఇదంతా అయ్యింది మమ్మీ అని మాటలు మింగేస్తూ అన్నాడు. అబ్బబ్బా కన్నా, కథలు భలే అల్లేస్తున్నావురా అని వెటకారంగా అంది వైష్ణవి. అమ్మ అలా అనడంతో అభినవ్ గతుక్కుమన్నాడు. నిజం మామ్, నమ్ము అన్నాడు అభినవ్. నిజమే, ఈ మధ్య నా కన్నయ్య అబద్ధాలు కూడా ఆడేస్తున్నాడు. అబద్ధాలు కూడా ఆడడం చేతకాని వెధవ నా కన్న అని అంటూ చిన్నగా నవ్వింది వైష్ణవి. వెధవ అనే మాటలు వైష్ణవి నోటి నుంచి రావడం ఇదే తొలిసారి. మామ్ తిడుతున్నావా లేక పొగుడుతున్నావా అని చిన్నబుచ్చుకున్నాడు అభినవ్. వైష్ణవి చిన్నగా నవ్వి, దీన్నే ఫస్ట్ స్టేజ్ అంటారు కన్నా, ప్రేమలో పడ్డాకే ఇలాంటి చిన్న చిన్న అబద్ధాలు ఆడడం మొదలవుతుంది. ఇలాంటి రియాక్షన్స్ నువ్వు కాలేజ్లో ఉండే డేస్లో చాలా బాగా ఉండేది, ఈ మధ్య తగ్గిపోయాయి అనుకున్నాను, కానీ మళ్ళీ మొదలు పెట్టావుగా అని తన మనసులో మాట బయట పెట్టబోయింది వైష్ణవి. అభినవ్ రాత్రంతా భార్గవి దగ్గరే ఉన్నాడన్న నిజాన్ని రాబట్టాలని ప్రయత్నించింది. ఇంతలోనే అభినవ్, మామ్ ఇదంతా ఏమీ లేదన్నాగా అని విసుక్కుంటూ ఉన్నాడు. వైష్ణవి ఇంకేం రెట్టించకుండా అభినవ్ తల నిమిరి వెళ్ళి పడుకో అని చెప్పింది. అభినవ్ వెంటనే వైష్ణవి కూడా వెళ్ళింది. ఆమెకు అబద్ధం చెప్పినా కానీ తల్లి ఒడిలో చేరగానే డీప్ స్లీప్లోకి జారుకున్నాడు అభినవ్. అప్పటి వరకు తోడుగా ఉన్న అభినవ్ వెళ్ళిపోవడంతో ఇంట్లో భార్గవి ఒక్కతే అయిపోయింది. ముందు రోజు పొద్దున్నే సిద్ధార్థ్ రావడం, తనని ఇబ్బంది పెట్టడం, అభినవ్ గొడవ పడడం, ఆ వెనకే సావిత్రి వాళ్ళు రావటం అన్నీ వన్ బై వన్ గుర్తుకొస్తుంటే నీరసం వచ్చేసింది భార్గవికి. కొన్ని నెలలుగా ఎవరికీ దూరంగా ఉండాలని తనని తాను స్ట్రాంగ్ చేసుకుంటూ వచ్చిందో అదే వ్యక్తి తిరిగి వచ్చి తన కొత్త జీవితంలోకి ఒక రోజును కట్టా చేశాడు. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే మానుతున్న గాయంపై మళ్ళీ కారం చల్లిపోయాడు. ఆ బాధ తట్టుకోలేక ఎవరికి చెప్పుకోలేక చిత్రవద అనుభవిస్తుంది భార్గవి. ఇలానే ఉంటే ఈ పనికిరాని విషయాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకుంటాను. ఏదో ఒక పని చేస్తుంటే దానికి అదే డైవర్ట్ అవుతుంది అనుకున్న భార్గవి బలవంతంగా ఆలోచనలు తప్పించుకొని పనిలో పడింది. అప్పుడే సడన్గా కాలింగ్ బెల్ మోగింది. ఆ సౌండ్ వినగానే మళ్ళీ ఎవరొచ్చారనే భయంతో భార్గవి ఒక్కసారిగా ఉలిక్కిపడి చేతిలో ఉన్న బౌల్ని కింద పడేసింది. సిద్ధార్థ్ ఆలోచనలు పక్కన తోసి మైండ్ డైవర్ట్ కావడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్న భార్గవి చివరికి ఇంటి పనుల్లో మునిగిపోయింది. కానీ సడన్గా కాలింగ్ బెల్ సౌండ్ వినిపించగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి చేతిలోని బౌల్ని వదిలేసింది.
బౌల్ డబ్బుమని కింద పడి గిరగిరా తిరిగింది. గిన్నెలోని పాలన్నీ ఒలికిపోయాయి. చూస్తూ చూస్తుండగానే ఆ పాలు ఫ్లోర్ అంతా పరుచుకున్నాయి. భార్గవి మనసులో భయం పెరిగిపోయింది. ఏదో ఆలోచిస్తూనే నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ హాల్లోకి వచ్చింది. ఈ టైంలో వచ్చిందెవరు? అభినవ్ వచ్చాడా? కానీ ఇప్పుడే కదా ఆయన వెళ్ళింది అని అనుకుంది. భార్గవి హాల్లోకి వచ్చేసరికి ఇంకో 4 సార్లు వరుసగా మోగింది బెల్. ఇంత కంగారు పడుతుంది ఎవరై ఉంటారు అనుకోగానే ముందు రోజు ఉదయం సిద్ధార్థ్ ఆగకుండా బెల్ ప్రెస్ చేయడం గుర్తుకొచ్చి సన్నగా వణికింది భార్గవి. సిద్ధార్థ్ కని మళ్ళీ వచ్చాడా అన్న ఆలోచన రాగానే భార్గవి గొంతు తడారిపోయింది. అదురుతున్న పెదవుల్ని గట్టిగా బిగించి కళ్ళలోకి చేరిన సన్నటి నీటి చెమ్మని చేత్తో తుడుచుకొని వ్యూలోంచి చూసింది భార్గవి. వచ్చిన వ్యక్తి అటువైపు తిరిగి ఉండడంతో పోల్చుకోలేకపోయింది. మనిషి పర్సనాలిటీ కూడా సరిగ్గా కనిపించకపోవడంతో వచ్చింది సిద్ధార్థ లేక అభినవ అర్థం కాలేదామెకు. సిద్ధార్థ్ మళ్ళీ వస్తే ఏం చేయాలి? ఇంత జరిగినా తిరిగి వచ్చాడంటే నా ఇష్టంతో పని లేకుండా బలవంతంగా నన్ను తీసుకెళ్ళిపోతాడని నిన్నటి అతని ప్రవర్తన బట్టే అర్థమైపోతుంది అని లోలోపలే భయపడసాగింది. సిద్ధార్థ్ బలవంతంగా తీసుకువెళ్తే వెళ్ళిపోతావా భార్గవి? సిద్ధార్థ్కి అనుక్షణం భయపడేలా ఉంటే అతని నుంచి ఇంత దూరం రావడం ఎందుకు? నువ్వు బేబీ కోసం సిద్ధార్థ్తో, సిద్ధార్థ్ జ్ఞాపకాలతో ఫైట్ చేయాల్సి ఉంటుందని నిర్ణయించుకున్నావు కదా, మరిప్పుడు ఆ ధైర్యమంతా ఏమైపోయింది? సిద్ధార్థ్ వస్తే ఏమవుతుంది? నీ లైఫ్ మళ్ళీ డిస్టర్బ్ చేయాలని చూస్తే నువ్వేం చేస్తావో అతనికి తెలిసేలా చెయ్యి. నువ్వు వీక్ కాదు, స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకో అని భార్గవి అంతరాత్మ భార్గవికి మోటివేట్ చేసింది. నిజమే కదా, నేనెందుకు భయపడాలి? నిజంగా సిద్ధార్థ్ వస్తే మళ్ళీ మళ్ళీ రావద్దని గట్టిగా చెప్పేస్తాను అని స్థిరంగా అనుకొని డోర్ తీసింది భార్గవి. డోర్ సౌండ్కి ఇటు తిరిగిన వ్యక్తిని చూసి ఎన్నో ఎన్నెన్నో ఆలోచనలతో ఉన్న భార్గవి వచ్చిందెవరో చూడకుండానే ఏవేవో ఊహించుకున్నానే అని ఒక్కసారిగా డీలా పడిపోయింది. ఆయన్ని చూడగానే ఒక్కసారిగా ప్రాణం మళ్ళీ తిరిగొచ్చినట్టు అనిపించింది ఆమెకు. ఆ వచ్చిన వ్యక్తి డోర్ దగ్గరే నిలబడి ఉన్న భార్గవిని చూస్తూ, మేడం మీరు మిస్ భార్గవినే కదా అని అడిగాడు. ఆన్లైన్ డెలివరీ బాయ్. ఎస్ నేనే, నీరసంగా చెప్పింది భార్గవి. మీ ఆర్డర్ డెలివరీ వచ్చింది మేడం అని చెప్పి బ్యాగ్లోంచి పెద్ద బాక్స్ తీసి భార్గవి చేతిలో పెట్టాడు ఆన్లైన్ డెలివరీ బాయ్. తాను ఒకటి ఊహిస్తే అక్కడ ఇంకొకటి ఉండడంతో డిసప్పాయింట్ అయిన భార్గవి అతను చెప్పిన మాటకి విసుగ్గా చూస్తూ, చూడండి నేనేం ఆర్డర్ చేయలేదు, ఇది నాది కాదు అని చెప్పింది. అతను మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చెక్ చేసుకొని, మిస్ భార్గవి అంటే ఈ అపార్ట్మెంట్లో మీరు ఒక్కరే ఉన్నారు మేడం, ఈ అడ్రస్ మీదే కదా అని కన్ఫర్మేషన్ కోసం చూపించాడు ఓ బాయ్.
వాటిని చూసిన భార్గవి ఆశ్చర్యపోయింది. నిజమే, ఇది తన అడ్రస్సే, కానీ నా కోసం ఇలా పంపించే వాళ్ళు ఎవరున్నారు? ఇది సిద్ధార్థ్ పని కాదు కదా, లేని కన్సర్న్ చూపిస్తూ నన్ను ఇంప్రెస్ చేయాలని ట్రై చేస్తున్నాడా అని మళ్ళీ ఆలోచనలు సిద్ధార్థ్ మీదకు వెళ్ళిపోయాయి. మేడం భార్గవి అంటే మీరే కదా అని అతను మళ్ళీ అడగడంతో ఆలోచనలోంచి బయటకు వచ్చి నేనే అని విసుగ్గా చెప్పింది భార్గవి. దాంతో అతను కన్ఫర్మ్ చేసుకుని అయితే ఇది మీకోసం చేసిన ఆర్డరే అని చెప్పేసి ఆ పార్సల్ ఆమె చేతిలో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చేసేదేమీ లేక ఆశ్చర్యంతో ఆ బాక్స్ వంక చూస్తూ లోపలికొచ్చింది భార్గవి. తన ఒడిలో నిద్రపోతున్న అభినవ్ తలని ప్రేమగా నిమురుతున్న వైష్ణవి ముఖం నీరసంగా వడిలిపోయినట్టుంది. మనిషి ఇక్కడుందే కానీ మనసు మాత్రం ఇక్కడ లేదని ఆమెకు చూస్తే తెలిసిపోతుంది. యాంత్రికంగా అభినవ్ తలని నిమురుతూ డీప్గా ఆలోచనలో మునిగిపోయింది వైష్ణవి. ఆ ఆలోచనల్లోనే భార్గవి ముంబై వెళ్ళి ఇన్ని రోజులైంది, గతంలో అభి ప్రేమించిన భార్గవి తనే అని తెలిసాక మళ్ళీ ఇప్పటి వరకు తనని చూడలేకపోయాను. ఇన్ని రోజుల్లో కనీసం ఒక్కరోజు ఒక గంట కూడా ఖాళీ దొరకలేదా తనకి నా కోసం? ఫోన్లో చిన్న రిప్లై కూడా ఇవ్వలేనంత బిజీగా ఉందా? లేక ఊరు మారగానే నన్ను మొత్తానికి మర్చిపోయిందా? లేక గతంలో జరిగినట్టే మళ్ళీ ఏమైనా జరిగిందా? ఆ కుటుంబానికి మేమంతా ఇక్కడే ఉన్నామని తెలిసిపోయిందా? ఈసారి భార్గవి దూరం అయితే అభి బ్రతకగలడా? నా కొడుకుని కోడల్ని వాళ్ళ కంట పడకుండా ఎలా కాపాడుకోవాలి అని తనలో తానే అనుకుంటున్నట్టు పైకి అనుకుంది వైష్ణవి. భార్గవి పేరు వైష్ణవి పలకగానే టక్కున మెలకువ వచ్చింది అభినవ్కి. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. కనీసం తాను లేచింది కూడా గమనించకుండా తల నిమురుతూ ఆలోచనలో ఉన్న తల్లిని బాధగా చూశాడు అభినవ్. అతనికి ఆమె ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు, కానీ మొత్తానికి భార్గవి గురించి ఆలోచిస్తుందని మాత్రం అర్థమైంది. భార్గవితో మామ్ గురించి మాట్లాడాలి, లంచ్కి తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇద్దామంటే ఆ సిద్ధార్థ్ వల్ల అంతా నాశనమైంది. వాడే మధ్యలో రాకపోతే ఈ పాటికి మామ్ భార్గవి కలిసిపోయేవారు. నా వల్ల సిద్ధార్థ్ వల్ల చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది నా భార్గవి. పోనీ తనకి మా ఇద్దరి గతం చెప్దామంటే తను డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందేమో అని భయంగా ఉంది. కొన్నాళ్ళు నా ప్రేమ సంగతి పక్కన పెట్టి భార్గవి మామ్తో ఇంతకు ముందులా ఫ్రీగా ఉండడానికి ఎలాగోలా ఒప్పించాలి. లేదంటే భార్గవి గురించి ఆలోచిస్తూ ఇంకా దిగాలుగా అయిపోతుంది మామ్ అని కళ్ళు మూసుకొని ఆలోచించుకున్నాడు అభినవ్. భార్గవిని ఒప్పించాలి అనుకున్నాడు, కానీ వైష్ణవి దగ్గర నుంచి బయటకు ఎలా వెళ్ళాలో తెలియదు అభినవ్కి. దెబ్బలతో బయటికి వెళ్తాను అంటే 1.25 లక్ష ప్రశ్నలు అడిగి బుర్ర తినేస్తుంది మామ్. ఎలా వెళ్ళాలి అని బాగా ఆలోచిస్తుండగా అభినవ్కి హెల్ప్ చేయడానికి అన్నట్టు ఫోన్ రింగ్ అయింది.
కోట్ పాకెట్లో ఉన్న ఫోన్ని వైష్ణవి తీయబోతుండగా అప్పుడే మెలకు వచ్చినట్టు కళ్ళు తెరిచాడు అభినవ్. మామ్ నేను చూస్తాను అంటూ ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి కొద్దిసేపు మాట్లాడి తిరిగి వచ్చాడు. మామ్ నేను త్వరగా వెళ్ళాలి, ఆఫీస్లో చిన్న ప్రాబ్లం వచ్చింది అని చెప్తూ ఆమె సమాధానం కోసం ఆగకుండా గబగబా షూస్ వేసుకుంటున్నాడు అభినవ్. అతను అంత తొందరపడ్డానికి కారణం భార్గవిని ఒప్పించి తన తల్లి దగ్గరికి తీసుకురావడం మాత్రమే కాదు, ఆల్రెడీ భార్గవి ఇంట్లో ఒంటరిగా ఉంది. ముందు రోజు జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఆమె తిన్నదో లేదో అని అనుమానం కూడా వచ్చింది అతనికి. ఇలాంటి సమయంలోనే ఆమెకి నేనున్నాను అని భరోసా ఇవ్వాలి అనుకుంటున్నాడు అభినవ్. అభినవ్ మాటకి కోపంగా చూసింది వైష్ణవి. ఇప్పుడే కదరా ఇంటికొచ్చింది, అంతలోనే వెళ్తున్నావు? ఉత్తప్పుడైతే ఎలా తిరిగినా పర్లేదు, కానీ ఇలా ఒంట్లో బాలేనప్పుడు కూడా ఉరుకులు పరుగులు పెట్టాలా? అన్నింటికీ నువ్వే వెళ్ళేటప్పుడు ఇంకా ఎంప్లాయీస్ ఎందుకు, ఆ ఎండీలు ఎందుకు, ఇలాంటి టైంలో కూడా చూసుకోలేరా అని అభినవ్ మీద విరుచుకుపడింది వైష్ణవి. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.